దేవుణ్ణి అడగండి, నీ ప్రేమ నా గుండెల్లో పోయి తండ్రి. నువ్వు చూసినట్టు సమాజాన్ని చూడాలి, నువ్వు చూసినట్టు శత్రువుని చూడాలి, నువ్వు చూసినట్టుగా నా ఇరుగు పొరుగులను చూడాలి. నేనేమో వారిని నీలాగా చూడాలి, వారేమో నాలో నిన్ను చూడాలి, వారేమో నాలో నిన్ను చూడాలి. అలాంటి జీవితం నాకు ఇవ్వు, లేకపోతే నా జీవితాన్ని తీసుకో. అలాంటి జీవితం నాకు ఇవ్వు. నీ వలె ప్రేమించే జీవితం, నీ వలె త్యాగం చేసే జీవితం, నీ వలె ఆత్మల కొరకు ప్రయాసపడే జీవితం, నీ వలె జీవితాలను వెలిగించడం కోసం తపించే జీవితం. యేసయ్యా, అలాంటి జీవితం నాకు కావాలి. ఆ ప్రేమతో నన్ను నింపుతావా లేదా?